పొద్దున్నే మరి మీరందరూ కూడా ఛాయలు తాగకుండా మరి నా మీద నా అభిమానంతో వచ్చినందుకు మీ అందరికీ పేరు మరి కృతజ్ఞత తెలుసుకుంటున్నా. మొన్న నాకు ఆడ జరిగే పరిణామాలు కూడా ఏం తెలియవు, నేను ఇక్కడనే ఉండడం జరిగింది. మరి రేవంత్ అన్న అంటే కూడా నాకు బాగా ప్రేమ. ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకునే అనుకున్న దాంట్లో నేను మొదటోడిని. మరి కొండా సురేఖ మేము ఆ రోజు ఆయన పేరే సూచించడం జరిగింది. మరి అలాగే మరి కొండా సురేఖ గారు ఆయన పాదయాత్ర చేసినప్పుడు వారు రాజశేఖర రెడ్డి గారితో పోల్చింది. ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారు తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంత్ అన్న అని. ఆయనకు నాకు మధ్య లేవు, వైరుధ్యాలు లేవు. ఎవరైనా సృష్టిస్తే దానికి నేను బాధ్యుని కాదు. ఈరోజు మీటింగ్ ఉంది, పట్నాయక్ గారు వచ్చారు. మరి ఆ మీటింగ్ మేము వరంగల్లో ఎంకే నాయుడు కన్వెన్షన్లో పది గంటలకు పెట్టడం జరిగింది. మరి దాన్ని కోసమే నిన్న నేను నా ఫామ్ హౌస్ నుంచి నేరుగా రావడం జరిగింది. ఎందుకంటే నేను వ్యవసాయం చేసే దాంట్లో కొంచెం అది ఉంటుంది, నాకు బాగా అలవాటు. అంతే తప్ప అక్కడ జరిగేది ఇంకా పరిణామాలు నేను తెలుసుకోలేదు. మీరు చూసి మీరు వచ్చిన తర్వాత లేచి ముఖం కడుక్కొని వచ్చిన.
ఇప్పుడు మంత్రి గారు ఎక్కడ? మంత్రి గారు ఎక్కడ? నిన్న రాత్రి సుమంత్తో బయలుదేరారు కదా, ఎక్కడికి వెళ్ళారు?
మంత్రి గారు హైదరాబాద్ ఉండలోనే మీకు పైకి దాకా చూసినండి, నాకేం అభ్యంతరం లేదు. మంత్రి గారు కూడా మీటింగ్కి వస్తారు,
వరంగల్కి వస్తారు.
వరంగల్ మీటింగ్కి వస్తారు. ఎందుకంటే పార్టీ ఇది కాబట్టి కంపల్సరీ మంత్రి గారు కూడా ఉండవలసిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఆమెది అది నాది కాదు. వరంగల్లో వాళ్ళ ఎమ్మెల్సీ నాకు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు, కంపల్సరీ నాకు ఎమ్మెల్సీ ఇస్తాడు. ఎక్కడ లేని విధంగా మరి నాకు ఆ రోజు రాజశేఖర్ అన్న నూట నలభై తక్కున్నప్పుడు మరి ఎమ్మెల్సీ చేయడం జరిగింది. దానికి రెండు వందల డెబ్బై ఓట్లు ఎక్కువ వేయించాను నేను. చాలామంది అన్నారు మరి ఒక డాక్టర్కు ఒక రౌడీకి మధ్యలో పోటీ అన్నా కూడా నన్ను జనం నన్నే ఆదరించేది.
అసలు ఈ సుమంత్ ఎపిసోడ్ అసలు ఏం జరిగింది సార్?
దాని తర్వాత
ఎందుకు సుమంత్ ఎపిసోడ్ అసలు ఏం జరిగింది? ఎందుకు ఇదంతా? అంటే కొంతమంది
నాకు ఏ ఎపిసోడ్ నాకు తెలియదు. ఎందుకంటే మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఇయాటికి సెక్రటరేట్ గేటు కాడికి పోలే ఎన్నడూ కూడా. సరే మీరు కావాలంటే అన్నంటే లైవ్ తీయండి, నేను ఎన్నడూ పోను. నేను కొండా సురేఖ గారి ఛాంబర్కు రాత్రిపూట పోయి నేను వాసు చూసి వచ్చిన. ఈడ కూర్చోండమ్మా, ఈ నుంచి మాట్లాడండి అని వాసు చూసి వచ్చిన తర్వాత ఇయాటి కొండా సురేఖ ఛాంబరు ఇప్పటికీ పోలే నేను. నమ్ముతారా? నమ్ముతారు కదా, నేను పోలే.
కానీ నిన్న మీ నిన్న
నేను ఎవ్వరి ఛాంబర్ నేను ఎవ్వరి ఛాంబర్లకు పోను. ఏమన్నా అవసరం ఉంటే రేవంత్ అన్న ఇంటికి పోతా, లేకపోతే ఉత్తమ్ ఇంటికి పోతా, ఏం బట్టన్న ఇంటికి పోతా, వాళ్ళ ఇళ్ళల్లో పోయి మాట్లాడు అంతే తప్ప నేను చక్కగా నేను ఇంత సెక్రటరేట్ ఎట్లుంటుంది అనేది కూడా నాకు లోపల లోపల ఎట్లున్నది అనేది కూడా నాకు తెలియదు.
నిన్న సుస్మిత
ఎందుకంటే ఒక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం నేను ఆయన పడిపోయేది, ఎందుకంటే ఆయన ఆయన కార్లో కూర్చోబెట్టుకునేది కాబట్టి నేను పోయేది అంతే.
పాతది పాతది.
నిన్న సుశీల్ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు.
కానీ నిన్న మీ కూతురు
అంటే మీరు రేవంత్ రెడ్డి పట్ల మిగతా వాళ్ళ పట్ల పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వల్లనే వే వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళ వల్లనే జరిగింది, మా కుటుంబానికి ఒక క్యాబినెట్ మినిస్టర్కి ఇట్లా జరగవచ్చా అని బాధపడ్డారు.
మీరు ఒకటే మాట చెప్తున్నా, మీరు ఆలోచించాలి. నా బిడ్డ ఈరోజు లండన్లో ఉండే, నేను ఎందుకంటే అన్నీ చదివిస్తున్నా నా మనవరాలను. నాకు మా చిన్నప్పటి కూడా లండన్ పోతున్నాను, మా అల్లునికి ఆడనే వ్యాపారం పెట్టించిన, లండన్లో సెక్యూరిటీ ఉంటుందో ఉండదు అని. మరి మీరు ఒకటే ఈ క్వశ్చన్ ఏదో పాపం కవిత గారిని అడగాలి. అమ్మ నిన్న అమెరికా నుంచి పట్టుకొచ్చింది నేను ఆయన ఆయన ఫోటో పెట్టలేదు, మరి కొత్త మంత్రాలు పనిచేసిండు, ఈ మంత్రి పదవి ఇచ్చిండు మీకు, మరి ఎంపీ ఇచ్చిండు, ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండు, వారిని అడగాలి. నా బిడ్డకి ఏం పదవి లేదు, అది ఏ పార్టీ మనిషి కాదు, దానికి స్వేచ్ఛ ఉంది, ఏం మాట్లాడిందో కూడా తెలియదు. ఇప్పుడే నేను ఎవరినో అడిగినా, ఎవరినో అడిగిన, నాకు ఈ సెల్ ఫోన్ కూడా నాకు చూడరాదు. నేను నమ్ముతాను కంపల్సరీ రమ్ముతారు. ఎందుకంటే నేను మొన్నటి వరకు నేను రెండు వేల ఫోన్ పెట్టుకున్నాను. ఈ మధ్యలో అదే యాపిల్ ఫోన్ అంటే తీసుకున్నాను. అదే నా బిడ్డ ఈ న్యూస్ చూడాలంటే ఎట్లా చూడాలి అంటే నాకు హైదరాబాద్ ఫోన్ చేసి చెప్తుంది, కొండా సుస్మిత డాట్ కామ్ ఏదో కొట్టు కొట్టి చూడు, చూస్తే తెలుస్తుంది అని చెప్పింది. అంతలో మీరు వచ్చిండ్రు. మిమ్మల్ని బయట ఊరుకోబెట్టు భావ్యం కాదు అని నేను మొదలే బ్రష్ చేసుకొని బయట నిలబడి ఉన్నారు ఇద్దరు ముగ్గురు అని ఉన్నారు.
కానీ అంటే
ఎందుకంటే నాకు వరంగల్ పత్రికా విలేకరుల మీద ప్రేమ ఎక్కువ. ఎందుకంటే మన పైకి తీసుకొచ్చింది వాళ్ళే, నా మీద దుష్ప్రచారం చేసింది వాళ్ళే, మళ్ళీ నా వెనుకుండేది కూడా వాళ్ళే. ఇప్పుడు
క్యాబినెట్ క్యాబినెట్ మీటింగ్ ఉంది. క్యాబినెట్ మీటింగ్ మంత్రి గారు పోతారా? ఇక్కడ మీకు
నాకు నేను ఒకటే, నేను క్యాబినెట్ మెంబర్ కాదు కదా.
మీరు కాదు, మంత్రి గారు పోతారా? మంత్రి గారు అంటే మళ్ళీ ఇక్కడ మీటింగ్ ఉందండి.
మళ్ళీ మీరు నేను ఈడున్నా, ఇప్పుడే లేచిన, నేను ఇంతకు ముందే లేచిన. అది మనోళ్ళు వచ్చి టీవీ నైన్ ఎవరు వచ్చింది ముందు పెద్ద ఇష్యూ, మళ్ళీ పెద్ద ఇష్యూ అయినా మళ్ళీ వీళ్ళను నేను గేటు బయట నిలబెట్టేది ఉంటే చూస్తే గలీజ్ ఉంటుంది కానీ గలీజ్ ఉంటుంది అనే ఐడియాతోనే వచ్చినాక మొదలు చాయ్ తాగిన తర్వాతనే మాట్లాడదాం అనుకున్నా.
సరే,
నేను రెండో చాయ్ తాగినా, మీతో మాట్లాడుతున్నా.
ఇప్పుడు సుమంత్
ఇప్పుడు రిలేషన్ విషయానికి వచ్చినప్పుడు వరంగల్ జిల్లాలో ఉన్న బడుగు బలైన వర్గాలందరూ నా రిలేషనే. నేను కూడా చెప్తున్నా, నాకు రిలేషన్ సొంతంగా నేను రిలేషన్ పెళ్ళిళ్ళకి కూడా పోను. ఇది ముందే టైం మీద ఆడికి వస్తాడు అని, అంటే సెక్యూరిటీ ముఖ్యం కాబట్టి నేను పోను. మీరు అన్నిటికన్నా ఎప్పుడైనా గమనించిందో లేదు, కొండా సురేఖ గారు నేను ఒక కారులో తిరిగాను. మీరు గమనించింది లేదు, ఒక కారులో ఇంతవరకు తిరగలే. ఎందుకంటే మాకు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, అన్న ఏమని ఒకదాంట్లో తిరగద్దు మీరు, ఒకరు పోయినా ఒకరు ఉండాలి, ఒకరు పోయినా ఒకరు ఉండాలి, కాబట్టి మీరు తిరగద్దు అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను తిరిగా. మీరు చూసి నా వల్ల కూడా రాను, ఆ మీటింగ్ పెట్టిన కాడికి రాను. ఆ మీటింగ్ పెడితే ఆ మీటింగ్ నేను అటెండ్ కాను ఎప్పుడు కూడా. మీరు చూడండి, అందరూ చేయండి, ఆ మీటింగ్ నేను అస్సలే అటెండ్ కాను. మళ్ళా తెల్లారి మీటింగ్ పెట్టినప్పుడు నేను పోతాను.
ఎందుకంటే ఆమెకుండే ఇంపార్టెన్స్ ఆమెకు ఉంటుంది.
సరే, ఇదంతా ఓకే. ఇప్పుడు కొన్ని
కన్నా మా ఇంటికి మూడు సార్లు వచ్చిండు. నేను టార్గెట్ నాకు నన్ను ఎందుకు చేస్తాడు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్కుల కోసం నా ఇంటికి వచ్చినాడు ఐదు వేల క్రితం. నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు? వేం నరేందర్ రెడ్డి కొండమురళికి నమస్తే పెట్టాలని చాలా ప్రతి ఫంక్షన్ హాల్లో మరి ఏదైనా వివాహం ఉన్నప్పుడు చూసేది. నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు? నాకు మొన్న నీడ కొట్టాడు, అని రెండు వేల ఓట్లు వచ్చినాయి. నేను టార్గెట్ అంటూ కొండమురళిని చేస్తే నష్టం జరిగేది నాకు కాదు. నాకు ముందుగానే టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి నేను గీరుకున్నా. దయచేసి నా నాకు ఒకరు టార్గెట్ కాదు, వాళ్ళు నాకు టార్గెట్ కాదు, నా రేంజ్ కూడా కాదు. నేను అంతగా ఎక్కువ చెప్పాను, ఎవరికి ఎవరు కాదు. నేను మీరు చూసిండు, మీ అందరు కొందరు పాతోళ్ళు, కొందరు నా మీద రాయల రాష్ట్రంలో వచ్చినప్పుడు కూడా నేను మళ్ళీ మళ్ళీ మర్యాద ఇస్తున్నాను. ఉదాహరణకు శ్రీనివాస్ రెడ్డి మన నేనే ఇప్పించినప్పుడు సాక్షిలో శ్రీధర్ రెడ్డి బామ్మర్ది అని చెప్తుంది. భార్య బామ్మర్ది అని నువ్వే చూసుకోవాలరా అని చెప్తా. ఇప్పుడు ఇది చదివేటప్పుడు ముంగట ఉండాలిరా బామ్మర్ది అని నేను అంటున్నా. ఇక నాకు టార్గెట్ ఏంటి? లేదు, నాకు టార్గెట్ అంటే లేదు లేదు.
ఈ గ్యాప్ ఫిల్ చేసుకోవడం కోసం అంటే ఈ గ్యాప్ అయితే జరిగింది కదా.
అంటే మీ రాజకీయ అనుభవంతో, ఈ రాజకీయ మీకున్న రాజకీయ అనుభవంతో ఇప్పుడు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఏం చేయబోతున్నారు?
ఎట్లా అధిగమిస్తారు?
నేను అన్న దగ్గర పోతా, కంపల్సరీగా మాట్లాడతా. అన్న నేను దూరం కాదు, కంపల్సరీ మాట్లాడతా. దయచేసి నన్ను మొదలే మీనాక్షి నటరాజన్ అమ్మ చెప్పింది, నువ్వు మీడియాలో మాట్లాడద్దు, మీరందరూ ఫ్రెండ్లు కాబట్టి మాట్లాడవలసి వచ్చింది. రేపు మళ్ళా నేను సంజయ్ చెప్పుకోవాలి తప్పు చేసినమ్మా అని, మీరే మాట్లాడద్దు నువ్వు అసలే అని చెప్పింది. నేను పార్టీ గురించి మాట్లాడా, వ్యక్తుల గురించి మాట్లాడా, మీ గురించి నేను మాట్లాడా. మీరు చెప్పండి, మా వాటి తోట బాగున్నదా అని అడగండి చెప్తాను. బెల్జియం మీద నాకు కుక్కలు ఎట్లున్నాయని అడగండి చెప్తా. ఇంతకన్నా ఇక నేను ఎక్కువ చెప్పాను.
అంటే మీరు ఆషామాషి వ్యక్తి ఏం కాదు.
నేనేం చెప్తున్నా, మరి పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిందో అనేది కూడా నాకు తెలియదు. నాకు ఎందుకు వచ్చిందో అనేది కూడా నాకు తెలియదు. కూడా చెప్తున్నా, నాకు తెలియదు.
తెలుసుకున్నాక నేను ఇలా మీటింగ్ ఉంది, మీటింగ్ అయిన తర్వాత నేను కంపల్సరీగా అందరికీ అన్ని వివరాలు వివరించి చెప్తా తప్ప ఇప్పుడు నేను అమ్మ చెప్పిన దాన్ని వినాలే. ఎవరు? మీనాక్షి అమ్మ చెప్పిన దాన్ని వినాలే. నాతోని మా బీసీ నాయకుడు, మా పిసిసి అధ్యక్షుడు, మరి ఆయన కూడా చెప్పింది మూడు నాను మహేష్ అని చెప్పింది. అందుకే నేను ప్రెస్ ముంగటికి కూడా మీరే లిస్ట్ రాసుకురండి అని ప్రెస్ వాళ్ళు అన్న తప్ప నేను వస్తాను కూడా అనలే. అంటే నా పనులు అంతే ఉంటుంది, మాట ఇస్తే తప్ప కాబట్టి నేను ఆ రోజు ఆడ కట్టించేసిన అంతే తప్ప నాకు స్వతహాగా ఇంతవరకు ఏం తెలియదు. నేనుంటే రేవంత్ అన్నతో మాట్లాడుకుంటా, రేవంత్ నా నా మాట వింటాడు, నా ఆయన మాట నేనంట.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.